దాటిపోయింది. ఇప్పటి వరకు చేసింది ఏమున్నదంటే మహిళలకు ఫ్రీ బస్సు తప్ప చేసింది ఏమీ లేదు. చెప్పకనే చెప్పిండు ముఖ్యమంత్రి గారు, ఆర్టీసీ ల్యాండ్స్ని 99 సంవత్సరాలు లీజుకి ఇచ్చే ప్రయత్నంలో లీకేజ్ ఇచ్చిండు. రాబోయే కాలంలో ఆర్టీసీని పాత ప్రభుత్వం అమ్మేస్తామంటే ఈయన దాని గురించి మాట్లాడినటువంటి వ్యక్తి ఇవాళ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఆర్టీసీ ల్యాండ్స్ని లక్షల కోట్ల ప్రాపర్టీలను లీజులకు ఇస్తామని మాట్లాడుతున్నారు. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంలో ఉన్న నాయకులే లీజులు తీసుకోవడం చేయడము మీరు ప్రతిదీ చూస్తూనే ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలకు భారతీయ జనతా పార్టీ ఊరుకోదు, ప్రజలు ఊరుకోరు. ఇవాళ రాబోయే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో 12 సీట్లకు పైబడే గెలుస్తాం. ఖచ్చితంగా 17కు 17 గెలవాలని ఆలోచిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో మోడీ గారి అభిమానంతో, ప్రజల అభిమానంతో ఈ దేశాభివృద్ధి కోసం ప్రజలందరూ ఓటు వేసే పరిస్థితిలో ఉన్నారు. కొత్త వాళ్ళకి అప్లికేషన్లు తీసుకొని ఇంకా ఎంక్వైరీ పేరు మీద ఆ నెపం పెడుతూ జరుపుతూనే పోతున్నారు తప్ప చేసేదేం లేదు. చిప్ప చేతిలో పెట్టిన పాత ప్రభుత్వం అని చెప్పిన ఈ ప్రభుత్వం మరి ఆ చిప్పని ఎలా నింపుతుంది, మరి ఇలా గ్యారంటీలు ఎలా చేస్తుంది అనేది ఒకసారి ఆలోచించాలా. కాబట్టి ముఖ్యమంత్రి గారు మొట్టమొదలు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే ఆలోచనలో మీరు ఉండాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.